ముందుగా దీపజ్యోతి ప్రజ్వలన వారి చేతుల మీదుగా, అలాగే స్థానిక ఎంపీపీ గారు, అలాగే స్థానిక సర్పంచ్ గారు. ప్రజలకు కనీస అవసరాలు మరియు చేరువల ప్రభుత్వాన్ని తీసుకుపోయే కార్యక్రమంలో భాగంగా 6 గ్యారంటీల అమలులో భాగంగా ఇందిరమ్మ అభయహస్తం కార్యక్రమం కింద ప్రజాపాలన అనే అర్హులైన వారికి, అవసరం ఉన్న వారికి ఈ యొక్క 6 గ్యారంటీల కార్యక్రమాల్ని అమలుపరిచే దిశగా ఎంపీడీసీ గారు, స్థానిక ఎంపీపీ గారు, అలాగే మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు వీరారెడ్డి గారు, ఈ యొక్క మండల special officer, agriculture officer Anuradha గారు, అలాగే ఇక్కడ టీం లీడర్లుగా ఉన్నటువంటి ఎంపీడీఓస్, ఎంపీడీఓ అండ్ ఎంఆర్ఓ, గ్రామ పెద్దలందరికీ, గ్రామ పంచాయతీ పాలక వర్గానికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ,
ఈరోజు
చూడండి సార్, ఇటు చూడండి.
ఇప్పుడు నీకు కరెంట్ కనెక్షన్ లేదా? మరి రాయాలి, కనెక్షన్ నెంబర్ రాయాలి.
మీటర్ నెంబర్ వేయాలి ఇక్కడ.
సర్వీస్ నెంబర్ వేయాలక్క.
ఇలాంటి వంటి ఉంటే అప్పుడే ఒకసారి చూసి చెప్పాను.
నెంబర్ మాత్రం కంపల్సరీ రాదు. Phone number.
Shop కొంచెం చూడండి. Thank you అమ్మా.
కింద 5 లక్షల పరిమితి నుంచి 10 లక్షల పరిమితి పెంచడం జరిగింది. దానితో పాటు మిగతా గ్యారంటీలను కూడా అమలు పరిచే ప్రక్రియలో భాగంగా విషయంలో ఈ వివరాలన్నీ పొందుపరిచి ఇక్కడ కౌంటర్లలో ఇచ్చినట్లయితే వాటిని అన్నింటినీ కూడా కంప్యూటరీకరణ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాల మేరకు తర్వాత చేపట్టబోయే కార్యక్రమంలో లబ్ధిదారులన్నింటినీ కూడా చేయడానికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి అందరూ కూడా ఈ ఒక్కరోజు అయిపోయేది కాదు. 6వ తారీఖు వరకు ఎవరైనా ఇవాళ ఇవ్వలేని వారు తర్వాత కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మరి మంచి ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమం.
ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత 5 సంవత్సరాలు ముందు.
గాంధీ మనం అందరం ఎక్కువగా మనం కష్టపడేది ఏంటంటే మన
నా వంతు కృషి చేస్తానని చెప్పి మాటిస్తూ మళ్ళొకసారి మా రైతన్నలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ 4 రూపాయల మీద కూడా మా పెద్దలు వెంకటనాథ్ సార్ ఎప్పుడు కొట్లాడుతుంటాడు. రైతుల పక్షాన్ని ఈ ప్రాంతంలో రైతన్నకు చేయూతనిచ్చినట్టయితే ఇక్కడ చెక్ డ్యామ్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ బ్రిడ్జ్ కానీ ఖచ్చితంగా మంచి మనసుతోటి ఎంతమంది స్టార్ట్ చేసినామని కాదు, ఏ స్థాయికి తీసుకుపోయింది. ముఖ్యంగా 20 మంది నుంచి అలా 500 మంది దాకా ఈ సంఘం ఎదిగిందంటే రైతులో ఉన్నటువంటి నిజాయితీ, సేవ చేయాలనే గుణం. రైతులు ఎంతో మంది మోసం చేస్తారు కానీ రైతు ఎవరు కూడా మోసం చేయరు. ఈ సంవత్సరం మోసపోతే వచ్చే సంవత్సరం బాగుపడతాం అనుకుంటాం. ఈ సంవత్సరం పంట నష్టపోతే వచ్చే సంవత్సరం మన పంట చేతికొస్తుందని ఆశపడే ఏకైక జీవి రైతు. కానీ ఏ ఒక్కరిని మోసం చేయడు. అలాంటి రైతులు మీరంతా కూడా ఏ నీడ లేనప్పుడే 20 మందిగా గుమిగూడి ఇవాళ ఇంత పెద్ద భవనాన్ని నిర్మించుకున్నంటే మీలో ఉన్నటువంటి ఐక్యత, రైతులో ఉన్నటువంటి నిజాయితీ మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. దీనికి సహకరించినటువంటి ప్రభుత్వాన్ని కానీ మీకు ఉన్నటువంటి దాతలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుముందు కూడా ఈ ప్రభుత్వం నుంచి కానీ వ్యక్తిగతంగా నా నుంచి కానీ ఖచ్చితంగా రైతుకు, రైతు సమన్వయ సమితికి నా వంతు తోడుంటుందని చెప్పి మీకు భరోసా చేస్తూ, ఒక మంచి సదుద్దేశంతో ఇలా రైతులు పండించే పంటలో గిట్టుబాటు ధర రాక ఎన్నో రకాల కల్తీ విత్తనాలు, ఎన్నో రకాల కల్తీ మందులు ఇస్తున్న రోజుల్లో రైతుకు నాణ్యమైన విత్తనాలు అందియాలి, నాణ్యమైన ఎరువులు ఇవ్వాలని చెప్పి ఏదైతే లక్ష్యంతో మీరు చేస్తున్నదో ఇది ఒక మంచి నిర్ణయంగా భావిస్తూ, ఇది ఇంకా దినదాపులు ఈ మండలమే కాదు ఆలయ నియోజకవర్గం మొత్తంలో అందించే స్థాయిలో మీ సంఘం ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ సంఘానికి కావాల్సిన నిధులను కూడా నేను సమకూరుస్తానని చెప్పి మాట ఇస్తున్నా.
అదే మాదిరిగా పెద్దలు కోరిరు, ఈ ప్రాంతంలో పెద్దవాగు అయినటువంటి కొలనుపాక వాగులో కూడా ఖచ్చితంగా 2 చెక్ డ్యాంలు నిర్మిస్తామని చెప్పి, ఆ చెక్ డ్యాంల వల్ల కూడా ఈ ప్రాంతంలో నీటి స్టోరేజ్ పెరుగుతుంది. అదేవిధంగా కొలనుపాకకు వచ్చేటువంటి బ్రిడ్జి కూడా పునరుద్ధరించి ఒక 6 మాసాల్లోనే ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేస్తా అని చెప్పి, ఇక్కడ పోయి ఆ కల్వర్ట్లు కూడా నిర్మిస్తానని చెప్పి మాట ఇస్తూ, ఒక గట్టి నమ్మకంతో మా బిడ్డను గెలిపిస్తే మాకు అభివృద్ధి అవుతుందని ఏదైతే నమ్మకంతో ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా అని చెప్పి మాటిస్తూ, మా సర్పంచ్ గారు లక్ష్మణ్ సన్న గారు కూడా ఈ గ్రామంలో ఎంతో సేవ చేసిన వ్యక్తిగా, ఒక రైతు బిడ్డగా, మా గ్రామ శాఖ అధ్యక్షుడు ఒక రైతు బిడ్డగా వాళ్ళందరి ఆశ. ఈరోజు ఇక ఎమ్మెల్యే స్థాయిలో, ఒక ప్రభుత్వ విప్లవ స్థాయిలో ఉంటే ఒక రైతు బిడ్డగా, రైతు బాధలు తెలిసిన వ్యక్తిగా, 33 సంవత్సరాలు రైతులతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా, 33 సంవత్సరాలు రైతులకు సేవ చేసిన వ్యక్తిగా, ఇలా ఆ రైతుగానే ఈడికి వచ్చిన కాబట్టి రైతు బాధలు నాకు తెలుస్తాయి. రైతు ఏ రకంగా ఇబ్బంది పడతాడు, ఆరుగాలం పండించి కూడా రైతు గిట్టుబాటు ధర కోసం కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఖచ్చితంగా రైతుకు గిట్టుబాటుతో పాటు అదనంగా బోనస్ 500 ఇచ్చే విధంగా మొన్న మాట ఇచ్చినట్టుగా ప్రభుత్వం రైతుల కోసం 500 బోనస్ ఇచ్చి కొనే విధంగా, రైతు పండించిన ప్రతి పంటను ప్రభుత్వమే కొనే విధంగా కూడా చర్యలు తీసుకుంటా అని చెప్పి ఈ కొలనుపాక రైతు సమన్వయ సంఘానికి ఖచ్చితంగా అన్ని విధాల నా వంతు సహాయ సహకారాలు అందిస్తా. మీరు ప్రేమతోటి ఒక రైతు బిడ్డగా నన్ను ఇక్కడ ఆహ్వానించేందుకు మా రైతు సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా నేను ఎమ్మెల్యే కాకముందుకే మా రమేష్ అన్న కానీ, సోమిరెడ్డి అన్న కానీ, మా గ్రామ శాఖ విజేందర్ కానీ ఎప్పుడు చెప్తా ఉంటారు, రైతులకు మనం తోడుండాలి, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందనే నానుడి గత పెద్దల నుంచి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కొలనుపాక గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని విధాలా ముందుంటా అని చెప్పి మా అధ్యక్షుడు చెప్పిండు. మా ముదిరాజు సోదరులు మొత్తం నీ ఎంబడే ఉన్నారని. ఒక్క ముదిరాజులే కాదు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరికీ కూడా నేను తోడుంటా, వాళ్ళకు నాకు తోడుంటారు. ఈ కొలనుపాక గ్రామం అన్ని కులాలను కూడా దత్తత తీసుకొని, కొలనుపాకనే దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తా అని చెప్పి గతంలో చేసిన దానికంటే ఎక్కువ కూడా సేవా కార్యక్రమాల్లో మీ అందరి సహకారంతో ముందుంటా అని చెప్పి తెలియజేస్తూ, మా అక్కలైతే మా బిడ్డ, మా తమ్ముడు అని చెప్పి భారీగా ఓట్లేసిన వాళ్ళకు కూడా అన్ని విషయాల్లో మీకు ఒక తమ్ముడిగా, ఒక అన్నగా అండ ఉంటా అని చెప్పి తెలియజేస్తూ, ఇంకా చాలా గ్రామాలు ఇలా.